అయితే గురుగారు, జాతకంలో ఉన్న శని దోషాల్ని, ఇలాంటి దోషాల్ని తొలగించుకోవాలంటే ఎలాంటి కర్మలు చేయాలంటారు?
జాతకంలో ముందరగా శని ఎటువంటి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అంటే శని రాశి యందు ముందు స్థానంలోను తర్వాత స్థానంలో రాశి స్థానంలో సంచరిస్తూ ఉంటే ఏలినాటి శని అంటారు. శని రాశికి నాలుగో స్థానంలో ఉంటే అర్ధాష్టమ శని, ఎనిమిదవ స్థానంలో ఉంటే అష్టమ శని అంటారు. ఈ శని ఈ యొక్క శని దోషాలు మనకు ప్రధానంగా చెప్పేది. అలాగే కొంతమందికి జాతకంలోనే శని నీచంలో ఉండి శని మహర్దశ వస్తే అది ఒకటి. అయితే వీటన్నిటికీ ఏంటంటే శని దేనికి కారకుడు అంటే మనకి ఒక గృహాన్ని చూసుకున్నప్పుడు ఆ గృహంలో వాష్రూమ్కి శని కారకుడు. ఒక ఇంటికి వెళ్ళినప్పుడు వాష్రూమ్ నీట్గా లేదనుకోండి, వాళ్ళ ఇంట్లో ఏలినాటి శనులు ఇట్లాంటి వాళ్ళు ఎవరో బాగా ఉన్నారని మనకు అర్థమైపోతుంది. అలాగే ఎక్కడైతే క్లీనింగ్ ఉంటారో అంటే బాగా వాష్రూమ్ క్లీన్ చేసేవాళ్ళు కానీ, శ్రామిక వర్గం ఉంటుంది, డ్రైనేజ్ క్లీన్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ అధిపతి ఎవరంటే శని. అలాగే సైన్యానికి అధిపతి కూడా శని. వీళ్ళకి నువ్వు కానీ హెల్ప్ చేసావనుకోండి, సర్వీస్ సెక్టార్లో ఉండే వాళ్ళకి నువ్వు హెల్ప్ చేసావనుకోండి, ఎవరైతే నీ కోసం చెమట వచ్చి పనిచేస్తున్నారో, మన కోసం అంటే మన ఇంటి ముందర రోడ్డు ఊడ్చేవాడు మన కోసం పనిచేస్తున్నాడా?
అవును గురుగారు,
అలాగే మనం వెళ్ళే రూట్లో ఒక గుంత పడుతుంది రోడ్డు మీద, ఆ రోడ్డు ఆ గుంతను పూడ్చి మనకి యాక్సిడెంట్ కాకుండా కాపాడేవాడు మన కోసం పనిచేస్తున్నట్టే కాదా? మన రోడ్లన్నీ నీట్గా వేసేవాళ్ళు మన కోసం పనిచేస్తున్నట్టే కాదా? అలాగే మన బట్టలు ఉతికేవాడు, ఐరన్ చేసేవాళ్ళు దగ్గర నుంచి మనకి ఈ బట్టలు వేసే వాళ్ళ దగ్గర నుంచి, కుట్టే వాళ్ళ దగ్గర నుంచి, మనకి ఫుడ్ పండించే వాళ్ళ దగ్గర నుంచి అందరూ శ్రామికులే. ఈ శ్రామిక వర్గంలో ఎవరైనా ఇబ్బందులుంటే నువ్వు హెల్ప్ చేయగలిగితే, నీ అదృష్టం బాగుండి హెల్ప్ చేయగలిగితే అప్పుడు అది అద్భుతమై నీకు తిరిగి వస్తుంది. హెల్ప్ చేయలేకపోతే కర్మ కర్మగానే ఉంటుంది.
మళ్ళీ కర్మగా మారుతుంది,
నువ్వు హెల్ప్ చేసావనుకోండి అది తీరుతుంది అనమాట. సింపుల్గా నీకు ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి కూడా కాపాడవచ్చు. కానీ నువ్వు ఒక సాధన చేస్తూ ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు అవకాశాలు కూడా భగవంతుడు ఇస్తాడు. నేను ఒకసారి మధురానగర్లోనే, నేనుండే మధురానగర్లోనే వాకింగ్కి వెళ్తూ ఉంటే ఒక ఆయన డ్రైనేజీలో ఇరక్కపోయి ఉన్నాడు. అంటే దిగాడు, ఆ దిగి పైకి రావడానికి ఇబ్బంది పడుతుంది.
ఇబ్బంది పడుతూ
నేను వెళ్ళి ఊరక చేయంది ఇచ్చా, ఓకే ఊరక చేయంది ఇచ్చా, ఒక నిమిషం అట్లా సపోర్ట్ ఇచ్చా, లే లేచి వచ్చే లేచి వచ్చాడు.
పైకి వచ్చేస్తుంది.
మహా అయితే నాకు చేతికి దట్టు అయింది అంతే, వన్ మినిట్. కానీ కరెక్ట్గా నాలుగు నెలల తర్వాత నా లైఫ్లోనే పెద్ద హ్యూజ్గా ఒక చేయించే వ్యక్తి వచ్చి నా జీవితాన్ని కొద్దిగా మార్చాడు.
అది రిఫ్లెక్షన్ అలా ఉంటుంది. శని భగవానుడు చేస్తే అంత బాగా చేస్తాడు. నువ్వు ఇప్పుడు మనము ఈ జ్ఞానాన్ని పంచుకుంటున్నాం. ఈ జ్ఞానాన్ని పంచుకుంటుంటే ఇది విన్న వ్యక్తి కొద్దిగా మారాడు, ఎవరికో హెల్ప్ చేశాడు. దానివల్ల కర్మ ఇక్కడ ఉన్న వాళ్ళకి, తీసిన వాళ్ళకి ఉంటుంది, దీన్ని షేర్ చేసిన వాళ్ళకి కూడా ఉంటుంది. దీన్ని వాట్సాప్లో ఎవరికైనా షేర్ చేశారు, వాళ్ళు వాళ్ళ జీవితాల్లో మారారు. ఇప్పుడు ఒక ఆవిడ నాకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చెప్పింది. ఆవిడకి అంత ముందర పెద్ద నాలెడ్జ్ లేదు. ఆవిడ ఓన్లీ నేను చేస్తున్నటువంటి గురువులతో చేస్తున్న ఇంటర్వ్యూల్ని వాట్సాప్లో షేర్ చేయటం మొదలుపెట్టింది. షేర్ చేయడం ఓన్లీ ఒక ఇరవై గ్రూపులో షేర్ చేయటం మొదలుపెట్టిన తర్వాత ఆవిడకి నాలెడ్జ్ పెరగటం మొదలుపెట్టింది. అది ఎలా పెరుగుతుందో ఆవిడకి తెలియదు. వాళ్ళ పిల్లలు మంచి ఎడ్యుకేషన్కు పెరుగుతున్నారు, అది జరుగుతుంది. కానీ ఇది ఇంటర్వ్యూలు షేర్ చేయటం వల్లనే ఆమెకు తెలియదు.
తెలియదు.
అంటే ఒక జ్ఞానాన్ని షేర్ చేస్తే నువ్వు షేర్ చేసిన ఒక విషయం వల్ల వాళ్ళు జ్ఞానాన్ని పొందితే నీ జీవితంలో జ్ఞానం వస్తుంది. సింపుల్ సింపుల్ అంతే. అక్కడ ఎవరో తీ జీవితంలో వాళ్ళు ఆ జ్ఞానం పొంది వాళ్ళ పిల్లలకి సరైన అవగాహన కల్పిస్తూ ఉంటే నీ నీ జీవితంలో నీ పిల్లలకి నీ చుట్టూ ఉన్న సమాజమే వాళ్ళకి మంచి అవగాహన చెప్పవచ్చు కదా.
అవును గురుగారు,
ఇట్లా మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నిటినో ఎన్నో మనకు నేర్పుతూ ఉంటాయి. శని భగవానుడు కర్మ ఫలదాత. కర్మ నీవు ఏం చేస్తావో అదే నీకు తిరిగిస్తాడు. మనకి ఏలినాటి శని అంటారు, చాలామంది భయపడుతూ ఉంటారు. ఏలినాటి శనిలో ఇప్పుడు ప్రధానంగా చెప్పుకుంటే చాలామంది ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు అందరూ ఏలినాటి శనిలో అయిన వాళ్ళే, అష్టమ శనుల్లో అయిన వాళ్ళే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ ఏలినాటి శనిలో ముఖ్యమంత్రి అయ్యారు, అలాగే కేసీఆర్ అష్టమ శనిలో అయ్యారు. ఇట్లాంటి వాళ్ళు పివి నరసింహారావు గారు ఏలినాటి శనిలోనే ప్రధానమంత్రి అయ్యారు. ఇట్లా చాలామంది శని భగవానుడు హెల్ప్ చేసి జీవితంలో పైకి తీసుకెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. అంటే వాళ్ళు అంతకు ముందర మంచి చేసి ఉంటే మంచి చేసి ఉంటే అప్పుడు మంచిని తీసుకొచ్చి వాళ్ళ జీవితంలో ముందర పెడతారు. అదే చెడు చేసి ఉంటే చెడుని తీసుకొచ్చి పెడతారు. సింపుల్గా ఓ సంవత్సరం మొత్తం చదివిన అబ్బాయికి మార్చి నెల కష్టం ఉండదు. సంవత్సరం మొత్తం చదవని అబ్బాయికి మార్చి నెలలో యుద్ధం చేయాల్సి వస్తుంది, యుద్ధం చేసి పరీక్షలు చదవాల్సి వస్తుంది.
కష్టం అనిపిస్తుంది.
మన జీవితంలో శని భగవానుడు ఏలినాటి శని రూపంలో ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఇస్తాడు. ఏడున్నర సంవత్సరం, ఇరవై రెండున్నర సంవత్సరం నువ్వు ఏమైనా ఆడు, ఇరవై రెండున్నర సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరం వరకు నాది టర్న్ అంటాడు. అంటే పిల్లలకి మార్చి ఫిబ్రవరి మార్చి లాగా. సో అట్లా మన జీవితంలో మంచి చేసుకుంటూ ఇరవై సంవత్సరాలు వచ్చాడు అనుకోండి, ఇరవై ఈ యొక్క ఏడున్నర సంవత్సరం వాడికి ఆట అవుతుంది, సెలబ్రేషన్ అవుతుంది. కానీ ఇక్కడ అన్నీ చేసి వస్తే ఇక్కడ అనుభవించక తప్పదు,
అయితే ముందు చేసిన కర్మల ప్రభావమే ఈ శని శని ప్రభావం అనేది ఉంటుంది.
అంతే సింపుల్.
అయితే గురుగారు, ఈ యోగ బలం పెరగాలి అంటే ఎలాంటి కర్మలు చేయాలంటారు?
యోగ బలం ఫల పెరగాలి అంటే, యోగ బలం అంటే ఇప్పుడు మనకి యోగము అంటే గృహయోగం దగ్గర నుంచి ధనయోగం దగ్గర నుంచి అన్నిటికీ యోగ బలం అంటే యోగం ఉంటేనే చాలామంది అడుగుతూ ఉంటారు, మా అమ్మాయికి కళ్యాణ బలం ఎప్పుడుంది, లగ్న బలం ఎప్పుడుంది, లేకపోతే లగ్న యోగం ఎప్పుడుంది, అలాగే గృహయోగం ఎప్పుడుంది, విద్యాయోగం బాగుందా లేదా, ఇట్లా అడుగుతూ ఉంటారు. ఇది ఎప్పుడైతే అడుగుతూ ఉన్నారో ఆటోమేటిక్గా ఏ నువ్వు ఏదైనా బలం పెరగాలి అంటే నువ్వు సమాజానికి నేచర్కి ఇవ్వాలి. నువ్వు నేచర్కి ఏమిస్తూ ఉన్నావో అది అవుతుంది. ఓకే, ఏ నేచర్కి ఏదైతే హెల్ప్ చేస్తున్నావో అది అవుతుంది. చాలామంది మణిదీప వర్ణనే పారాయణ చేస్తూ ఉంటారు. మణిదీప వర్ణన చాలామంది ఇప్పుడు గృహప్రవేశాలప్పుడు పారాయణ చేస్తూ ఉంటారు. ఆ మణిదీప వర్ణన ప్రారా పారాయణ చేస్తున్నప్పుడు ఏంటి, మొత్తం కూడా విశ్వము, అమ్మవారి ఇల్లు, అమ్మవారి ఎట్లా ఉంది, ఆ ప్రాకారాలతో, ఈ అమ్మవారి వజ్ర వైడూర్య ప్రాకారాలు, పచ్చలతో ఒక ప్రాకారము ఇట్లా ఉంది అని చెబుతుంటారు. అంత అంతకు మించిన విజువలైజేషన్ హౌస్ లేదు. నువ్వు మణిదీప వర్ణన పక్కన వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అయినప్పుడు నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక తొమ్మిది మంది ముత్తైదులాగా నువ్వు కూడా వెళ్ళి పారాయణ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాళ్ళకు వచ్చిన గృహ అనుగ్రహం అనే బలము నీకు కూడా చేకూరుతుంది, ఎంతో కొంత చేకూరుతుంది. ఆటోమేటిక్గా నువ్వు పదిళ్ళకి వెళ్ళి ఆ ఇల్లు బాగుండాలని మణిదీప వర్ణన పారాయణ, అందుకని పూర్వకాలంలో సామూహిక పారాయణలు ఎక్కువగా చేసేవాళ్ళు. అట్లా చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ కలిపి కలిసి వచ్చి నీకు ఒక గృహయోగాన్ని కలిగిస్తుంది. పక్కన వాళ్ళు బాగుండాలి అనేసి ఆదిశంకరాచార్యులు ఉసిరికాయల్ని, బంగారు ఉసిరికాయల్ని కురిపించారు కనకనకధార స్తోత్రం.
కనకధార స్తోత్రం.
అప్పుడు ఒక ఉసిరికాయ ఆమె దానంగా ఇస్తే బంగారు ఉసిరికాయలు కురిపించారు. Simple formula. ఆమె దగ్గర ఉన్నది మనస్ఫూర్తిగా ఇచ్చేసింది. అలా భగవంతుడు నీ దగ్గరకు బంగారు ఉసిరికాయలే వచ్చేసింది. అలా నువ్వు నీ యొక్క బలం పెరగాలి అంటే నువ్వు ఇవ్వటం నేర్చుకోవాలి. ఇవ్వటం నేర్చుకుంటే, మనస్ఫూర్తిగా నిష్కామంగా ఇవ్వటం నేర్చుకుంటే నీకు రావటం ఆపటం సృష్టిలో ఎవడి సాధ్యము కాదు. నువ్వు మనస్ఫూర్తిగా ఇస్తే భగవంతుడు కూడా నీకు రావటాన్ని ఆపలేడు. నువ్వు పుణ్యం చేసుకుంటూ పోయావు, నీకు భోగం రాదు అన్నా వస్తుంది, వైభోగమే నీ జీవితం,
చేసిన పాపపుణ్య కర్మలను బట్టి మన జీవితం అనేది ఉంటుంది.
జీవితం ఉంటుంది. కానీ దాన్ని మార్చుకోవడానికి ఈ మధ్యలో కొన్ని మనం మార్చుకుంటూ ఉంటే జీవితం అద్భుతంగా మారుతూ ఉంటుంది.